ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలంలో మిర్చి రైతులు ఆందోళనకు దిగారు. ఆరుగాలం పండించిన మిర్చిని ఓ దళారికి అమ్మి నిలువున దాదాపు 70 మంది రైతులు మోసపోయారు. సుమారు 2,20,00,000 రూపాయల వరకు సరుకును కొన్న వ్యాపారి కృష్ణారావు రైతులకు డబ్బులు ఇవ్వకుండా పరారయ్యాడు. వ్యాపారి కృష్ణారావు స్వగ్రామం ములుగుమాడులోని తన నివాసానికి వెళ్లిన రైతులు ఇంటికి తాళం వేసి ఉండటాన్ని గమనించి ఆవేదన చెందాడు. దీంతో ఎర్రుపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
మేము మిర్చి పండించినాం. ఆయనకి గత 3-4 సంవత్సరాల నుంచి కర్రీ కృష్ణారావు సన్న పుల్లారావు అనే వ్యక్తి వ్యాపారం చేస్తున్నాడు, మిర్చి వ్యాపారం.
వ్యాపారం చేస్తున్నాం.
నేను వచ్చేసి ఇప్పుడు మా రైతులందరి దగ్గర మిరపకాయలు తీసుకున్నాడు. ములుగుమాడు గ్రామం వ్యక్తులు మేము అందరం, ఎర్రుపాలెం మండలం.
అందరం ఎర్రుపాలెం మండలం
ఆయన ఏం చేసిండంటే నమ్మకంతో అందరు మిరపకాయలు ఎత్తుకొని వెళ్ళిండు.
నమ్మకం
మాకు కొద్ది కొద్దిగా డబ్బులు ఇచ్చిండు, చేసుకెళ్ళి మిరపకాయలు.
2-3 సంవత్సరాల నుంచి చేస్తుంటాం మంచిగా వ్యాపారం,
3-4 సంవత్సరాల నుంచి చేస్తాను కదా అని మనం అప్పు ఇచ్చినాం.
మంచిగా మంచితనం మీద ఇచ్చినాం.
అయితే ఇప్పుడు ఆయన మా మిరగాయలు ఎత్తుకొని వెళ్ళి అమ్ముకొని మరి ఏసీలో పెట్టుకుండో అమ్ముకుండో మాకైతే తెలియదు.
ఎక్కడ పెట్టుకున్నాడో
మేము ఎందుకంటే మాకు అప్పటికప్పుడు డబ్బులు కావాలి కాబట్టి మేము ఇచ్చిన వ్యక్తులం, ఊళ్ళో వ్యక్తి కాబట్టి మేము పంటనిచ్చినాం నమ్మకం మీద.
ఊళ్ళో వ్యక్తి కాబట్టి నమ్మకం మీద ఇచ్చినాం.
ఈ రైతులందరి కాయలు వచ్చేసి తీసుకెళ్ళి అమ్ముకుండో ఏం జరిగిందో తెలియదు. మా డబ్బులు అయితే మొత్తం 2,20,00,000 వచ్చింది లెక్కకి.
2,20,00,000
మేము అందరం కూడుకుంటే ఆ డబ్బులు మాకు ఎగనామం పెట్టి ఎక్కడికి వెళ్ళిందో తెలియదు.
ఏటో పోయిండు, దేశాల మీద పోయిండు తెలీదు.
వాళ్ళ నాన్న కూడా ఏం చేసిందంటే వాళ్ళ నాన్న సపోర్టింగ్ ఉంది దీనికి.
దీంట్లో
ఆయన ఏం చెప్పిండంటే ఒక 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు కనపడకుండా పోరా అంటున్నాడు మా ముందే. మా డబ్బులు మాకు కావాలి.
ఆయన పొలాలు కొనుక్కున్నాడు, అక్కడక్కడ హైదరాబాద్లో ఫ్లాట్లు కొన్నాడంట, అపార్ట్మెంట్ ఒకటి కొన్నాడంట.
అపార్ట్మెంట్లు కొనుక్కున్నాడు
ఇవన్నీ కొనేసి మా అన్ని డబ్బులు మా అన్ని ఐపీ పెట్టి ఆయన వేరే ఊళ్ళో పరారులో ఉన్నాడు. మాకు మేము న్యాయం చేయడం కోసం మన సిఐ గారు స్టేషన్ దగ్గరికి
చేసి న్యాయం
పోలీస్ స్టేషన్.
వచ్చాం, మేము కేసు పెట్టాం. మాకు ఒక న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాం రైతులంతా కూడా.
కోరుకుంటున్నాం, రైతులను కోరుకుంటున్నాం. ఇది ఈ విషయంలో మా అందరికీ న్యాయం చేయాలని సిఐ గారి దగ్గరకు వచ్చి వివరం చెప్పుకుంటున్నామండి. ఇది పరిస్థితి. మాకు 2,20,00,000కి న్యాయం చేయమని చెబుతున్నాం సిఐ గారికి.
ఎంతమంది రైతులు?
అది దాదాపు 80 లక్షలు అండి.
మేమందరం కౌలు రైతులమేనండి.
అంతా కౌలు రైతులమే, ఎవరికి సొంత పొలాలు ఉన్నోళ్ళు లేరండి.
ఎంతమంది ఉంటారు?
ఒక 80, 70 నుంచి 80 మంది ఉన్నాం.
ఒకే గ్రామం మొత్తం
ఒకే గ్రామం ములుగుమాడు, సక్రవీడు, పక్క పక్క రోడ్లలో. మాకు న్యాయం చేయమని సిఐ గారి దగ్గరకు వచ్చామండి.
రెండు గ్రామం.
అందరం కౌలు రైతులమే. ఇవాళ ఒక్క రూపాయి లేదు ఎవరి దగ్గర కూడా. ఉన్న డబ్బులన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి.
రేపు మాకు మందుల కొట్లో కూడా మందులు ఇచ్చే పరిస్థితి లేదు.
ఇవాళ పెట్టుబడులు మందుల కొట్లో మందులు ఇచ్చే పరిస్థితి లేదు, విత్తనాలు ఇచ్చే పరిస్థితి లేదు. విత్తనాల దగ్గర తెచ్చుకోవడానికి కూడా ఎవరి దగ్గర డబ్బులు లేవు.
వడ్డీ తెచ్చుకోవాలన్నా ఒక రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు.
వడ్డీ తేవాలన్నా ఊళ్ళో ఎవరు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. కాబట్టి మాకు న్యాయం చేయమని సిఐ గారి.